Hi friends, welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ ఇగురుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నం, చపాతీ దేనితో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. గుత్తి వంకాయ ఇగురుని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. గుత్తి వంకాయ ఇగురుని తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ గుత్తి వంకాయల్ని తీసుకున్నానండి. వంకాయల్ని శుభ్రంగా 2 సార్లు కడిగి ఆ తర్వాత చాకుతో 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. వంకాయలు పుచ్చులేమీ లేకుండా చూసుకొని వంకాయలన్నిటినీ ఇదే విధంగా కట్ చేసి తీసుకోవాలి. వంకాయల్ని నేను కట్ చేసిన వెంటనే కర్రీలో వేస్తున్నానండి, అందుకని సాల్ట్ వాటర్లో వేయట్లేదు. మీరు వంకాయలు కట్ చేసిన తర్వాత కర్రీ తయారు చేసుకునే పని అయితే సాల్ట్ వాటర్లో వేసుకోండి, వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. కట్ చేసుకున్న వంకాయల్ని పక్కన పెట్టి కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, పావు స్పూన్ జీలకర్రని వేసి మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయల్ని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని తీసుకోవాలి. రుచికి సరిపడా కారాన్ని తీసుకోవాలి. మీరు ఎంత స్పైసీగా తింటారో దాన్ని బట్టి కారాన్ని తీసుకోండి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు పసుపు వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి మరొకసారి కలుపుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత కట్ చేసుకున్న వంకాయల్ని వేసి మొత్తం కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. మరొకసారి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మరొక 2 నిమిషాల పాటు నేను బాగా ఫ్రై చేసుకున్నానండి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే మనకి గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి రసం తీసి తీసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, గ్రేవీకి సరిపడా వాటర్ని వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయలు ఉడికేంత వరకు కర్రీని ఉడికించుకోవాలి.
వంకాయలు మనకి బాగా ఉడికిపోయినాయండి. గ్రేవీ అనేది దగ్గరకు వచ్చేంత వరకు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. గుత్తి వంకాయ ఇగురు తయారైపోయింది. టేస్ట్ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.